Hello all, welcome back to Science Feeds. T G cpget twenty twenty five online certificate verification dates అయితే అనౌన్స్ చేసారు. Cpget counselling schedule, first phase schedule అయితే అనౌన్స్ చేశారు కదా. సో ఇప్పుడు లైవ్లో, ఈ వీడియోలో లైవ్లో మనం ఆన్లైన్ సర్టిఫికేషన్ ప్రాసెస్ మొబైల్లోనే, మన మొబైల్లోనే ఎట్లా చేసుకోవాలనేది చూపిస్తా. అయితే ఈ లైవ్ ప్రాసెస్ చూసిన తర్వాత మీకు క్లారిటీ వస్తుంది, ఏ ఏ సర్టిఫికేట్స్ ఖచ్చితంగా కావాలి ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి, అవసరం లేని సర్టిఫికేట్స్ ఏంటి. అండ్ ఇక్కడ చాలామంది గ్యాప్ సర్టిఫికేట్ కావాలా, అండ్ కొంతమంది దగ్గర టీసీ లేవు, కొంతమంది దగ్గర ప్రొవిజనల్ మెమో, కన్సాలిడేటెడ్ మెమోస్ లేవు, అండ్ కొంతమంది దగ్గర ఇటు కన్సాలిడేటెడ్ లేదు, ఇటు ప్రొవిజనల్ లేదు, అండ్ అట్లనే సెమిస్టర్ వైజ్ మెమోస్ కూడా అన్నీ లేవు. సో ఇప్పుడు ఈ ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసేటప్పుడు మీకు ఫుల్ క్లారిటీ వస్తుంది. ఏదైనా సర్టిఫికేట్ మిస్ అయితే దాని ప్లేస్లో ఇంకేదైనా సర్టిఫికేట్ పెట్టొచ్చా, పెడితే యాక్సెప్ట్ చేస్తారా లేదా అనేది నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్తా. అయితే మీకు ఇక్కడ ఒకసారి ర్యాంక్ కార్డ్ మీరు డౌన్లోడ్ చేసుకున్నారు కదా. సో ఈ ర్యాంక్ కార్డ్లో కిందికి స్క్రోల్ చేస్తే మీకు ఇట్లా ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ ఫర్ క్యాండిడేట్ అని ఇక్కడ మెన్షన్ చేశారు కదా. కింద కావాల్సిన సర్టిఫికేట్స్ ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అండ్ ఆఫ్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి ఏ ఏ సర్టిఫికేట్స్ కావాలనేది వాళ్ళు ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. ఒకసారి చూసుకోండి మీ ర్యాంక్ కార్డ్లో. అండ్ ఇప్పుడు ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రాసెస్కి వస్తే ఇంకా మనకు సెప్టెంబర్ టెన్త్ నుండి ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ స్టార్ట్ అవుతుంది. సో ఇవాళ సెప్టెంబర్ నైన్త్. అయితే నేను ఏం చేస్తున్నా అంటే కింద కామెంట్ సెక్షన్లో లింక్ ఇచ్చిన, కింద కామెంట్ సెక్షన్లో లింక్ పేస్ట్ చేసి పెట్టిన, పిన్ చేసి పెట్టిన, ఫస్ట్ కామెంట్లో లింక్ కనిపిస్తుంది. ఏంటి ఆ లింక్ అంటే two thousand twenty twenty four twenty twenty four online certificate verification process, అంటే పోయిన year online certificate verification process video చేసిన నేను. సో అది కూడా మొబైల్లోనే చేసిన, నా మొబైల్లోనే మన సబ్స్క్రైబర్ ఒకరిది ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రాసెస్ చేసిన. అందులో ఏ ఏ సర్టిఫికేట్స్ అడిగిర్రు, ఎట్లా అప్లోడ్ చేసిన, ఓకేనా, గ్యాప్ అడిగిర్రా, మైగ్రేషన్ అడిగిర్రా, కన్సాలిడేటెడ్ మెమో లేకపోతే ఏంది, ప్రొవిజనల్ మెమో లేకపోతే ఎట్లా, వాటి ప్లేస్లో ఇంకేదైనా సర్టిఫికేట్ అప్లోడ్ చేయొచ్చా అనేది మొత్తం లైవ్ ప్రాసెస్ చూపెట్టిన. సో అది చూస్తే మీకు ఫుల్ క్లారిటీ వస్తుంది, ఏ ఏ సర్టిఫికేట్ కావాలి, ఏది అవసరం లేనిది అనేది. అండ్ ఇంకొకటి, ఎవరి దగ్గర అయితే టీసీ లేదో, ముఖ్యంగా ఎవరి దగ్గర అయితే టీసీ లేదో మీరు మీ డిగ్రీ కాలేజీ నుండి కస్టోడియన్ సర్టిఫికేట్ అని తీసుకోండి. కస్టోడియన్ సర్టిఫికేట్ అంటే ఈ డిగ్రీ కాలేజీ వాళ్ళు టీసీ ఇవ్వడానికి టైం పడుతుంది కాబట్టి వాళ్ళు కస్టోడియన్ సర్టిఫికేట్ అని ఒకటి ఇస్తారు. అది ఏ ఫోర్ షీట్ సైజులో ఉంటుంది. దాంట్లో ఏం రాసి ఉంటుంది అంటే, సో మేము టీసీ ఇవ్వలేకపోతున్నాం ప్రస్తుతం, టీసీ మా హ్యాండ్ ఓవర్లో ఉంది, మా కస్టడీలో ఉంది, మా కాలేజీ కస్టడీలో ఉంది. సో ఫలానా అబ్బాయి లేదా ఫలానా అమ్మాయి ఈ స్టూడెంట్ యొక్క టీసీ మా దగ్గరే ఉంది. సో ఈ కస్టోడియన్ సర్టిఫికెట్ సిపిగెట్ కౌన్సిలింగ్కి యూజ్ అవుతుంది అని చెప్పేసి వాళ్ళు ప్రింట్ ఇస్తారు. దానిపైన కాలేజీ స్టాంపు సైన్ ఉంటుంది. సో అది మీరు టీసీ ప్లేస్లో అప్లోడ్ చేయొచ్చు. కస్టోడియన్ సర్టిఫికేట్ ఒక రెండు రోజుల్లో వచ్చేస్తుంది. రెండు రోజుల్లో మీరు మీ కాలేజీకి ఒక రిక్వెస్ట్ లెటర్ రాస్తే, ఇట్లా టీసీ లేదు కదా, సో కస్టోడియన్ సర్టిఫికేట్ కావాలి నాకు సిపిగెట్ కౌన్సిలింగ్కి, ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అని రాస్తే వాళ్ళే మీకు ఒక కస్టోడియన్ సర్టిఫికేట్ ప్రొవైడ్ చేస్తారు. ఓకే, సో గుర్తుంది కదా, కింద కామెంట్ సెక్షన్లో లింక్ ఇచ్చిన లైవ్లో మొబైల్లో వితౌట్ ఎనీ మిస్టేక్స్ మన మొబైల్లోనే ఇంట్లో కూర్చున్న దగ్గర Online certificate verification process ఎట్లా చేయాలనో లైవ్లో చూపెట్టిన కింద కమెంట్ సెక్షన్లో ఉంది లింక్, క్లిక్ చేసి చూడండి, మీ డౌట్స్ అన్నీ క్లియర్ అవుతాయి. ఓకేనా? And for more latest updates stay tuned to our channel Science Feeds. No noise, only voice.